Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ సూప్. దగ్గు జలుబులతో బాధపడే వాళ్ళకి ఈ విధంగా సూప్ చేసి ఇచ్చి చూడండి, వాళ్ళకి తక్షణమే ఉపశమనం అయితే లభిస్తుంది. ఈ సూప్ని మీరు వారానికి ఒక 2-3 సార్లు హ్యాపీగా చేసుకొని తాగేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నైట్ టైంలో చాలామంది ఫుడ్ తీసుకోవడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా సూప్ని ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్ తాగేస్తే చాలు, మీకు అన్ని పోషకాలు వచ్చేస్తాయి, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన చికెన్ సూప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ సూప్ కోసం నేను ఇక్కడ వచ్చేసి బోన్లెస్ చికెన్ని ఒక 200 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చికెన్ పీసెస్ని ఈ విధంగా వేసేసుకోండి. కొంతమంది ఈ సూప్లోకి చికెన్ని బాయిల్ కానీ చేసి తీసుకుంటూ ఉంటారు. బాయిల్ చేసేదానికంటే కానీ ఈ విధంగా ఫ్రై చేసేసి తీసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, కలర్ అయితే కాస్త చేంజ్ అయ్యింది. మనం ఒక పీస్ని పట్టుకొని విరిచి చూసినట్లయితే మనకు తెలిసిపోతుంది అనమాట. ఒకవేళ కుక్ అవ్వకుండా ఉన్నట్లయితే ఇంకొక 2-3 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం అలాగే వెల్లుల్లి ముక్కల్ని కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను వెజిటేబుల్స్ని కానీ యాడ్ చేసేసుకుంటున్నాను. క్యాబేజ్, క్యారెట్ అలాగే క్యాప్సికమ్ని ఒక రెండు రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను అనమాట. వెజిటేబుల్స్ అయితే మీ ఇష్టం అనమాట. మీకు ఇంకా దీంట్లో బీన్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, మష్రూమ్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. నేను ఇవి మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకాస్త చిన్న చిన్న ముక్కల కింద అయినా కట్ చేసేసి తీసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ కాసేపు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వెజిటేబుల్స్ అనేది సూప్లో కాస్త పచ్చిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి ఒక 2 గుడ్లని పగలగొట్టేసి వేసుకోండి. మీరు ఒకవేళ ఎగ్ స్మెల్ అంతగా ఇష్టపడరు అనుకునే వాళ్ళు ఒక ఎగ్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. నేనైతే మాకు ఇంట్లో అందరికీ ఇష్టమే కాబట్టి 2 ఎగ్స్ని వేసుకుంటున్నాను. దీన్ని ఫోర్క్ సాయంతో కానీ లేదంటే బీటర్ సాయంతో కానీ చక్కగా మిక్స్ అయ్యే వరకు బీట్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి వెజిటేబుల్స్ చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి సాసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు సోయా సాస్ అలాగే 1 స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ని తీసుకుంటున్నాను. మీరు రెడ్ చిల్లీ సాస్ ప్లేస్లో కావాలంటే గ్రీన్ చిల్లీ సాస్నైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మీకు ఏ ఫ్లేవర్స్ అయితే ఇష్టమో వాటిని యాడ్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకుంటూ ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసేసి తీసుకోండి. ఇది ఫ్రై అయ్యే లోపల ఆల్రెడీ మనం చికెన్ని ఫ్రై చేసేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని చేత్తో కానీ లేదంటే నైఫ్తో కానీ కట్ చేసేసి తీసుకుందాం. నేను చేతి సాయంతోనే ఇట్లాగా చిన్న చిన్న ముక్కల కింద విరిచేసేసి తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ పొడవు పొడవుగా కావాలి అనుకుంటే మీరు నైఫ్ సాయంతో కానీ కట్ చేసేసి తీసుకోవచ్చు.
ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ప్యాన్లోకి యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, మీకు కాస్త పెద్దగా ఇష్టపడే పని అయితే ఈ విధంగా పెద్దగా ఉంచుకోవచ్చు. లేదు మేము అంతగా ఇష్టపడము అనుకునే వాళ్ళు ఇంకా కాస్త చిన్న చిన్న ముక్కల కింద అయినా చేసేసి వేసుకోవచ్చు. మాకేంటంటే సూప్ తాగేటప్పుడు మధ్య మధ్యలో పీసెస్ కాస్త తగులుతూ ఉంటేనే ఇష్టం అన్నమాట. నేను నాకు తగినట్టుగా వేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని తీసుకుంటున్నాను. మీ సూప్ కన్సిస్టెన్సీని బట్టి మీరు వాటర్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. మీరు కాస్త థిక్గా ఉండే సూప్స్ ఇష్టపడే పని అయితే వాటర్ కాస్త తగ్గించి వేసుకోండి. ఒకవేళ మీకు బాగా పల్స్గా కావాలనుకుంటే వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 స్పూన్ కార్న్ఫ్లోర్ అలాగే వాటర్ని యాడ్ చేసుకొని లమ్స్ ఏమీ లేకుండా చక్కగా మిక్స్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. చూసారు కదా, మన సూప్ అయితే చక్కగా మరుగుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఎగ్ మిక్చర్ని ఇంకొకసారి బాగా బీట్ చేసేసి ఇందులోకి యాడ్ చేసేసుకొని వెంటనే కలిపేయాలి. మనం ఒకవేళ కలుపుకుంటూ అట్లాగే వదిలేసినట్లయితే అది ఆమ్లెట్ లాగా ఫామ్ అయిపోతుంది. మనకు చికెన్ సూప్లో ఎప్పుడైనా సరే ఎగ్ బాగా మిక్స్ అయి ఉంటేనే దాన్ని టేస్ట్ అలాగే ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం 1 స్పూన్ వరకు మిరియాల పొడిని కానీ యాడ్ చేసుకొని బాగా మరగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్చర్ ఏదైతే ఉందో దాన్ని ఒకసారి మిక్స్ చేసేసి వేసేసుకోండి. ఈ సూప్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మరిగించుకున్నామంటే మన సూప్ అనేది రెడీ అయిపోతుంది. సూపు చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ని ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేదు అనుకునే వాళ్ళు ఈ ప్లేస్లో కొత్తిమీర అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లో హాఫ్ నిమ్మ చెక్కని పిండేసుకున్నామంటే మన సూప్ అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఈ నిమ్మరసాన్ని వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే వేసుకోండి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే మనకు చేదు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మన చికెన్ సూప్ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ సూప్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి కొన్ని ఉల్లికాడలతో గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. ఉల్లికాడలు లేని వాళ్ళు ఈ ప్లేస్లో కాస్త కొత్తిమీరనైనా చల్లేసేసి సర్వ్ చేసుకోవచ్చు. సూప్ టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ సూప్ని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామో. జలుబు దగ్గుతో బాధపడే వాళ్ళు మీ ఇంట్లో ఎవరైనా ఉంటే చేసి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. అంతేకాకుండా తక్షణ ఉపశమనం లభిస్తుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ చికెన్ సూప్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.